నమస్కారం. ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నది మహిళలకు చాలా ఉపయోగపడే, నిజంగా జీవితం మార్చే అవకాశమున్న ఒక ప్రభుత్వ పథకం గురించి. అదే Free Sewing Machine Scheme twenty twenty six. ఇంటి నుంచే ఉపాధి కావాలనుకునే మహిళలకు, టైలరింగ్ మీద ఆసక్తి ఉన్నవారికి, ఆర్థికంగా స్వావలంబన సాధించాలనుకునే ప్రతి మహిళకు ఈ స్కీమ్ ఒక గోల్డెన్ ఛాన్స్. ఈ వీడియోలో ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎంత లాభం వస్తుంది, దరఖాస్తు ఎలా చెయ్యాలి, చివరి తేదీ ఏది, ఎలాంటి పత్రాలు అవసరం అన్న ప్రతి విషయం క్లియర్గా వివరించబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఒక చిన్న సమాచారం మిస్ అయితే పెద్ద అవకాశం చేజారిపోతుంది. Free Sewing Machine Scheme twenty twenty six అనేది భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో మహిళల స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి అమలు చేస్తున్న అత్యంత కీలకమైన పథకం. ఈ పథకం ముఖ్య ఉద్దేశ్యం ఆర్థికంగా బలహీనమైన బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకు ఉచితంగా కుట్టుమిషీన్, పూర్తిస్థాయి టైలరింగ్ శిక్షణ, సర్టిఫికేషన్ మరియు ఉపాధి మద్దతు అందించడం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఇంటి నుంచే ఉపాధి పొందాలన్న లక్ష్యంతో ఈ స్కీమ్ రూపొందించబడింది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ పథకానికి దరఖాస్తులు మళ్లీ ప్రారంభమయ్యాయి. అర్హత కలిగిన మహిళలు ఏప్రిల్ ఇరవై రెండులోపు తప్పనిసరిగా అప్లై చేయాలి. ఈ పథకం కింద ఒక్కో లబ్ధిదారురాలికి మొత్తం ప్రయోజన విలువ సుమారు ఇరవై ఒక్క వేల రూపాయల వరకు ఉంటుంది. ఇందులో మూడు వందల అరవై గంటల ప్రొఫెషనల్ టైలరింగ్ శిక్షణ, శిక్షణ పూర్తయ్యాక ఉచిత కుట్టు మిషీన్, స్కిల్ సర్టిఫికేట్, అలాగే ఉద్యోగ లేదా స్వయం ఉపాధి మార్గదర్శకత్వం ఉంటుంది. ఈ స్కీమ్ బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాల మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. వయస్సు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా మహిళ అయ్యుండాలి. తక్కువ ఆదాయ కుటుంబానికి చెందినవారై ఉండాలి. అవసరమైన పత్రాలు చాలా సరళం. ఆధార్ కార్డ్, రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. ఒక్కో నియోజకవర్గానికి పరిమిత సంఖ్యలో మాత్రమే ఎంపిక జరుగుతుంది. సాధారణంగా రెండు వేల నుంచి మూడు వేల మంది మహిళలను మాత్రమే ఎంపిక చేస్తారు. అందువల్ల అర్హత ఉన్నవారు ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేయడం చాలా ముఖ్యం. దరఖాస్తు విధానం రెండు రకాలుగా ఉంది. ఒకటి, ఆన్లైన్ విధానం. అధికారిక ఏపీఓ బిఎంఎంఎస్ వెబ్సైట్కు వెళ్లి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసి, వ్యక్తిగత వివరాలు నమోదు చేసి, ఆధార్ మరియు రేషన్ కార్డ్ అప్లోడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ను కూడా ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు.
రెండవది ఆఫ్లైన్ విధానం. సమీప మునిసిపల్ కార్యాలయం లేదా ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లి ఉచిత కుట్టు మిషీన్ దరఖాస్తు ఫారం తీసుకుని, వివరాలు పూరించి, అవసరమైన పత్రాలు జతచేసి సమర్పించాలి. ఎంపిక ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. డిజిటల్ హాజరు ట్రాకింగ్ ఉంటుంది. శిక్షణకు కనీసం డెబ్భై శాతం హాజరు తప్పనిసరి. శిక్షణ పూర్తయ్యాక స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. ఆ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన మహిళలకే ఉచిత కుట్టుమిషీన్ అందజేస్తారు. శిక్షణ కాలంలో మహిళలకు ఆధునిక టైలరింగ్ టెక్నిక్స్, ఫ్యాషన్ డిజైనింగ్ ప్రాథమిక అంశాలు, కస్టమర్ హ్యాండ్లింగ్, చిన్నస్థాయి వ్యాపారం ఎలా ప్రారంభించాలి అనే విషయాలపై అవగాహన ఇస్తారు. శిక్షణ పూర్తయ్యాక కొంతమందికి టైలరింగ్ యూనిట్లు, వస్త్రకర్మాగారాలో ఉద్యోగ అవకాశాలపై కూడా మార్గదర్శకత్వం ఇస్తారు. ఉద్యోగం చెయ్యాలనుకోని మహిళలు ఇంటి నుంచే టైలరింగ్ వ్యాపారం ప్రారంభించుకునేలా ప్రోత్సహిస్తారు. ఈ పథకం మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా ఒక బలమైన అడుగు. ఇంటి ఖర్చులకు భర్తపై ఆధారపడకుండా స్వంత ఆదాయం సంపాదించుకునే అవకాశం కల్పిస్తుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ముఖ్యంగా చదువు తక్కువగా ఉన్న మహిళలకు ఇదొక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. చాలామంది మహిళలు ఇప్పటికే ఈ పథకం ద్వారా లాభపడి విజయవంతంగా టైలరింగ్ వ్యాపారం చేస్తున్న ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి అర్హత ఉన్న మహిళలు ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. చివరి తేదీ ఏప్రిల్ ఇరవై రెండు. చివరి రోజుల్లో సర్వర్ సమస్యలు వచ్చే అవకాశముంటుంది. అందువల్ల ముందుగానే అప్లై చేయడం మంచిది. ఈ వీడియో ద్వారా మీ కుటుంబంలో, మీ గ్రామంలో, మీ పరిసరాల్లో ఉన్న అర్హత కలిగిన మహిళలకు ఈ సమాచారం తప్పక షేర్ చేయండి. ఒక మహిళ జీవితం మార్చే అవకాశం మీ షేర్ ద్వారా కలగొచ్చు. ఈ పథకం గురించి ఇంకా స్పష్టత కావాలంటే అధికారిక వెబ్సైట్లో వివరాలు చెక్ చేయాలి. అనధికారిక లింకులు, మధ్యవర్తులను నమ్మకండి. ఉచితంగా వచ్చే పథకం పేరుతో ఎవరైనా డబ్బులు అడిగితే అది మోసమే. ప్రభుత్వ పథకాలు ఎప్పుడూ ఫీజు అడగవు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. Free Sewing Machine Scheme twenty twenty six నిజంగా మహిళల కోసం వచ్చిన మంచి అవకాశం. అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేయండి. ఆలస్యం చేయవద్దు. ఈ వీడియోలో మనం చూసినట్టుగా Free Sewing Machine Scheme twenty twenty six అనేది మహిళలకు ఉచిత కుట్టు మిషీన్ మాత్రమే కాదు, ఒక స్థిరమైన భవిష్యత్తుకు వేసే బలమైన అడుగు. ఉచిత శిక్షణ, సర్టిఫికేట్, ఉద్యోగ మద్దతుతో మహిళలు ఇంటి నుంచే సంపాదించుకునే అవకాశం ఈ పథకమిస్తోంది. మీ ఇంట్లో, మీ గ్రామంలో, మీ పరిసరాల్లో అర్హత కలిగిన మహిళలు ఉంటే ఈ సమాచారం తప్పక వాళ్లకు చేరవేయండి. ఏప్రిల్ ఇరవై రెండు లోపు అప్లై చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.